జిల్లా కలెక్టర్ గారు విచ్చేస్తున్నారు కాబట్టి వారిని మీ అందరి చప్పట్ల మధ్య గట్టిగా స్వాగతం.
Flame sensor. This flame sensor, it detects fire automatically and it triggers the sensor and directly the water extinguisher agent like water, it suppresses the fire. And the advantages of our
We have traditional blind stick that can give detect from touching an obstacle, but this smart blind stick in detect by advanced. Just practical switch on and this example of obstacle come out near the sensor can sense and the user can change the
accident కాకుండా ఇంటి దగ్గర అంటే చిన్న పిల్లలు, వృద్ధులు, ముసలి వాళ్ళకు రోడ్ దాటడం చాలా కష్టం అవుతుంది. అదే ఆ రోడ్ దాటడం ఇప్పుడు అదే ఇప్పుడు ట్రాఫిక్ అనేది దాటదు, ఇప్పుడు అటు నుంచి దాటరాదు కదా. అదే హీటర్ ద్వారా ఈజీగా దాటచ్చు. ఇటు నుంచి అటు, అటు నుంచి అటు, ఇటు నుంచి అటు పోవచ్చు, అటు నుంచి ఇటు. అలానే మనం ప్రయాణం.
This is hydraulic smart ambulance. Automatic fire extinguisher.
వారి నిర్ణయానికి
Have this 24/7 protection and minimizes death risk and reduces damage also. We use this idea, this fire extinguisher agent, because recently the accident has been take place in Kurnool. The bike it hit at the bus, so many passengers in the bus, they lost their lives also. So based on that accident, we kept it in our mind and we did this project. If this setup is fixed in this bus, so many passengers who were in this bus, they may be rescued. If
What is the setup in that?
This is just setup, ma'am. This is bus.
Kasturba Gandhi, thank you for having ID card.
కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు మరియు యూత్ అండ్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారు, చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, డిపిఆర్ఓ గారు మరియు జ్యూరీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనవలసిందిగా, జ్యోతి వెలిగించవలసిందిగా.
జనవరి 12.
పుట్టిన ఇప్పటి నుంచి కూడా ఎందుకు గుర్తిస్తున్నా, ఇప్పుడు కూడా ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నా అంటే చాలా పెద్ద గొప్ప వ్యక్తి ఉన్నా. అప్పుడు 1863 పుట్టినప్పుడు దాని నుంచి 25-30 ఇయర్స్ వరకు మన దేశంకి సంస్కృతి, మన దేశంకి వాల్యూస్, ట్రెడిషన్స్ ప్రపంచంలో అన్ని దేశానికి చూపించారు. దాంతోపాటు ఒక మెసేజ్, యూత్ పవర్, యూత్ శక్తి, అది మెసేజ్ మన మొత్తం దేశంలో అన్నిటి ముందు వాళ్ళు ఇచ్చారు. That youth are the most powerful force of this country. ఇప్పుడు ఈ రోజు మనము వికసిత్ భారత్ 2047 ఇంకా తెలంగాణ రైజింగ్ 2047 కోసం ప్రయత్నం చేస్తూ
ఇయర్ కూడా ఇదే సేమ్ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. దీంట్లో మన జిల్లా నుంచి సెకండ్ ర్యాంక్ నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ సాధించారు. అంటే ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే 33 డిస్ట్రిక్ట్స్లో ఇది కాంపిటీషన్స్, అక్కడ నుంచి వాళ్ళు స్టేట్ పోయినా, అక్కడ నుంచి వాళ్ళు first and second rank, third rank సాధించిన అంటే మన జిల్లాలో, మన నిర్మల్ జిల్లా టాలెంటెడ్ యూత్ ఉన్నారు. ఇది ఒక గర్వకారణ విషయం ఉంది. కానీ దీంతో పాటు నేను కొన్ని అంశం మీ అందరితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే ఒక సెలబ్రేషన్. ఎవ్రీ ఇయర్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా, మన తెలంగాణ గవర్నమెంట్ ద్వారా స్వామి వివేకానంద్ గారిది బర్త్ యానివర్సరీ రోజు నేషనల్ యూత్ డే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు మన కంట్రీ వైడ్ ఎక్సలెంట్ యూత్స్ ఎవరైనా ఉంటారు in different departments. For example, group డాన్స్లో ఎవరైనా మంచిగా ఉంటారు, స్పోర్ట్స్లో ఎవరైనా మంచిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కాంపిటీషన్ చేసి తర్వాత దీంట్లో విన్నర్స్ స్టేట్ కాంపిటీషన్స్కి పోతారు. స్టేట్లో కూడా గెలిచిన తర్వాత వారు నేషనల్ లెవెల్కి పోతారు. సో ఇది చాలా rigorous competitions program nation wide ఏర్పాటు చేయడం. ఇంపార్టెంట్ ఏమున్నాయి అంటే మీ క్యారెక్టర్ బిల్డింగ్ మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ఈ టైం మీకు చాలా క్రూషియల్ టైం ఉంది. ఈ టైంలో మీరు మీ క్యారెక్టర్ బిల్డింగ్, మీ స్టడీస్, మీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, మీ మోరల్ బిల్డింగ్ మీద ప్రెషర్, మీ మోరల్ బిల్డింగ్ మీద మీరు ఫోకస్ చేస్తేనే మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. లేకపోతే ఈ టైం కొంతమంది యూత్ డిస్ట్రాక్ట్ అవుతారు. ఎట్లా డిస్ట్రాక్షన్ అంటే రాంగ్ కంపెనీస్, ఇన్ఫ్లుయెన్స్, ఏదో అలిగేషన్, ఏదో అబ్యూజ్, ఏదో డ్రగ్ అబ్యూజ్, ఇది అవన్నీ చాలా కామన్ అవుతుంది. ఇది ఓన్లీ నిర్మల్ జిల్లా గురించి కాదు, ఇది నేను వరల్డ్ వైడ్ ఫినామినా మనందరూ చూస్తున్నాము కాబట్టి దీని పరంగా మీకు చెప్తున్నాను.